ఇప్పటి వరకు UPI & RuPay transactions ఉచితంగా జరుగుతున్నాయి. కానీ త్వరలోనే వీటిపై ఛార్జీలు విధించబోతున్నారా? వ్యాపారులు మరియు వినియోగదారులపై దీని ప్రభావం ఎంత? ఈ కొత్త మార్పుల వల్ల క్యాష్ ట్రాన్సాక్షన్స్ మళ్ళీ పెరుగుతాయా? అన్ని వివరాలు వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇప్పటి వరకు రూపే మరియు యూపీఐ డెబిట్ కార్డుల ద్వారా చేసే ట్రాన్సాక్షన్లపై వ్యాపారస్తులకు ఎటువంటి ఛార్జీలు లేవు. కానీ వీటిపై మర్చెంట్ ఛార్జీలు వేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. పెద్ద వ్యాపారులు అంటే సుమారుగా 40 లక్షల పైన ఆదాయం ఉన్నవారు ఇకపై MDR ఛార్జెస్ను చెల్లించాల్సి రావచ్చు. MDR అంటే మర్చెంట్ డిస్కౌంట్ రేట్. దీనిపై బ్యాంకింగ్ ఇండస్ట్రీ ప్రభుత్వానికి ఇప్పటికే ఒక ప్రతిపాదన పంపింది. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని ఒక నివేదిక చెబుతుంది. ఇప్పటికే వ్యాపారస్తులు వీసా మరియు మాస్టర్ కార్డ్ డెబిట్ కార్డులపై ఛార్జెస్ను ప్రభుత్వానికి చెల్లిస్తున్నారు. అయితే రూపే మరియు యూపీఐ ట్రాన్సాక్షన్లపై ఛార్జెస్ ఇప్పటి వరకు లేవు. బ్యాంకర్లు అంటున్నది ఏంటంటే, కార్డులపై ఛార్జెస్ ఉన్నప్పుడు యూపీఐ మాత్రం ఛార్జెస్ ఎందుకు ఉండకూడదని ప్రశ్ననైతే లేవనెత్తారు. 2022లో కేంద్రం ఈ MDR ఛార్జెస్ను తొలగించడం జరిగింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకి మరియు ఫిన్టెక్ కంపెనీలకి ఈ MDR ఛార్జెస్పై సబ్సిడీలని ఇప్పటి వరకు అందిస్తూ వచ్చింది. అయితే 2025లో జరిగిన కేంద్ర బడ్జెట్లో ఈ ఎండిఆర్పై సబ్సిడీని 3,500 కోట్ల నుంచి 437 కోట్ల వరకు తగ్గించారు. అయితే ఇప్పుడు ప్రస్తావనలో ఉన్నది టైర్డ్ ప్రైసింగ్ సిస్టమ్. 40 లక్షల లోపు ఆదాయం ఉన్న వ్యాపారస్తులు ఈ MDR ఛార్జెస్ను పే చేయాల్సిన అవసరం లేదు. అయితే 40 లక్షల పైన ఉన్న వాళ్ళు మాత్రం ఈ MDR ఛార్జెస్ను పే చేయాల్సి రావచ్చు. అయితే కస్టమర్ ఈ యూపీఐని వాడినప్పుడు వ్యాపారస్తుల అకౌంట్లో నుంచి ఈ ఛార్జెస్ అనేవి ప్రభుత్వం తీసుకుంటుంది. కస్టమర్లకు UPI TransactionCharges అనేవి జీరో అవటం ఒక ఆనందకరమైన విషయం అయితే, వ్యాపారస్తులకు మాత్రం మళ్ళీ ఇదివరకటిలాగా క్యాష్ ట్రాన్సాక్షన్ వైపు వెళ్తారా అన్న ప్రశ్న మళ్ళీ తలెత్తుతుంది.
ఈ ఛార్జెస్ కనుక అమల్లోకి వస్తే యూపీఐలో జరిగే ట్రాన్సాక్షన్స్లో స్వల్పపాటి మార్పులు వస్తాయని నిపుణుల అంచనా. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల్ని చూడటానికి నా ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నా మరియు నా కుటుంబం తరపున హోలీ శుభాకాంక్షలు. జై హింద్.